ఉగాది అంటే యుగానికి ప్రారంభ దినం కాబట్టి ఈ రోజున పంచాంగ శ్రవణం అనేది ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఉగాది నాడు జరగబోవు వర్తమాన భవిష్యత్ సంగతులను పంచాంగం ద్వారా తెలుసుకోవటం ఆనవాయితీ, అవసరం కూడాను. కాబట్టి పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, కరణ, యోగా అనే ఐదు అంగాల గురించి వివరించి చెప్పేదే పంచాంగం. కాలస్వరూపుడైన జనార్దనుడు నివసించి ఉండేది తిథి. ఒక గ్రహం ఆ దైవాన్ని సేవిస్తూ ప్రదక్షిణలు చేసే దినం వారం. క్షతం లేకుండా రక్షించేది నక్షత్రం. చంద్రుడు నక్షత్రంలో ఉన్న కాలమే యోగం. కరణం అనగా సాధన. ఇదే పంచాంగం. మనిషికి దైవం, తనను ఆకర్షించే గ్రహం, అవి కలిసి ఉన్న నక్షత్రం, ఆ కలయికల వలన ఏ ఏ కార్యక్రమాలు, ఏ ఏ కార్యాలు సాధ్యమవుతాయో మొదలైన విషయాలను జ్యోతిష్య పండితులు శాస్త్రంలో తెలిపారు. అందుకోసం పంచాంగం మానవ జీవితంలో శుభాశుభ ఫలితాలు వస్తాయి ఉగాది రోజు. ఈ పంచాంగ శ్రవణం వలన గంగా స్నాన ఫలితం కలుగుతుందని పంచాంగ శ్రవణం చేసిన వారికి సూర్యుడు శౌర్యాన్ని, ఇంద్రుడు ఇంద్ర సమానమైన భోగాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బాహుబలాన్ని, కేతువు కుల ఆధిపత్యాన్ని కలిగిస్తారని పురాణ ఇతిహాసాలు తెలుపుతున్నాయి. ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై శ్రీ వికారినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. శ్రీ వికారినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు ఎనిమిది, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య ఏడు. ఇది ఆర్థిక విషయాలలో విజయాన్ని సూచిస్తున్నది. వృషభ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం వలన ఆరోగ్య విషయాలను మినహాయించి నవంబర్ మూడు వరకు అన్ని విషయాల యందు మంచి ఫలితాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి వలన సౌఖ్యం, అవివాహితులకు చక్కటి సంబంధాలు లభించి వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమపూరిత వాతావరణం ఏర్పడుతుంది. నవంబర్ నాలుగు రెండు వేల పంతొమ్మిది ధనాదాయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు అధికంగా ఏర్పడవచ్చు. వృషభ రాశి వారికి శనిగ్రహం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికపరమైన చిరాకులు, తీసుకున్న అప్పుల వలన బాధలు ఏర్పడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు.
ట్రాన్స్ఫర్లు కోరుకున్న వారికి అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్లు అవుతాయి. మీ చేతిపై సత్కారాలు చేస్తారు. వారసత్వ లాభములు పొందుతారు. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. వృషభ రాశి వారికి రాహువు కేతువులు మంచి ఫలితాలు ఇవ్వవు. రాహువు వలన అధికంగా డబ్బులను ఖర్చు చేయటం, ప్రమాదాలు ఏర్పడవచ్చు. కేతువు వలన వడ్డీ వ్యాపారం చేయువారికి నష్టములు, తగాదాలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిది నుండి మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వరకు ఆరోగ్యపరమైన విషయములయందు మినహా మిగిలిన అన్ని విషయాలలో మంచి ఫలితాలను కలగజేస్తాడు. నూతనంగా చేయబోయే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. వ్యాపారం చేయువారికి మంచి లాభాలు వస్తాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేయు ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగం చేయువారికి గౌరవ బిరుదులు పొందుతారు. ధనాదాయం బాగుంటుంది. మీ చేతిపై శుభకార్యాలను చేస్తారు. వ్యాపార రంగం వారికి నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. స్నేహితుల సహకారం ఆశించిన విధంగా ఉండదు. గృహంలోని వాతావరణమంతా సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామి వలన అంటే భార్య సహకారంతో కుటుంబ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యవసాయదారులకు మంచి ఆదాయం లభిస్తుంది. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. వస్త్రరంగ వ్యాపారులకు శ్రమ అధికంగా ఉంటుంది. మద్యం షాపుదారులకు, చలనచిత్ర రంగంలోని వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేయువారికి సానుకూలమై ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తీవ్ర ఆరోగ్య ఇబ్బందులు ఏర్పడే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. మానసికంగా ఒత్తిడికి గురి కావటం, ప్రయాణముల యందు ప్రమాదాలు, వాహనముల వలన సమస్యలు, మూత్రపిండాల సమస్యలు కలిగిన వారికి ప్రమాదకరంగా చెప్పవచ్చు. తీవ్ర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు గురుగ్రహానికి శాంతి జరిపించటం చాలా మంచిది. ఏప్రిల్ నెలలో నూతన గృహం కొరకు చేయు ప్రయత్నాలు నెరవేరుతాయి. గృహ నిర్మాణం పనులు సజావుగా కొనసాగుతాయి. నూతన వాహన ప్రయత్నాలకు కూడా ఇది మంచి కాలంగా చెప్పవచ్చు. ఆదాయం బాగుంటుంది. సంతానపరమైన సంతోషాలు, ఉద్యోగులకు అప్రయత్నంగా అవకాశములు కలిసివచ్చును. కుటుంబ ప్రశాంతత పూర్తిగా లభించును. స్నేహితులు వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకోవటం వలన కొంత మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఏప్రిల్ మాసంలో అంటే ఏప్రిల్ నెలలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో చేయు ప్రయాణాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది.
మే నెలలో మాత్రం ఈ రాశి వారికి కుటుంబ పరంగా శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. నూతన పెట్టుబడులు లభిస్తాయి. పై అధికారుల పరిచయాలు కెరియర్ పరంగా కలిసి వస్తాయి. లక్ష్యాలను సాధించుకుంటారు. వైద్య రంగం వారికి మంచి ప్రోద్బలం లభిస్తుంది. మే పన్నెండు, పదమూడు తేదీలలో ఆర్థికంగా కొద్దిపాటి ఇబ్బందులు కలగవచ్చు. మే ఇరవై తేదీ తర్వాత ధనాదాయం పెరుగుతుంది. జూన్ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలకు, ఉద్యోగ మార్పులకు, సంతాన ప్రయత్నాలకు, వ్యాపార పెట్టుబడులకు అత్యంత లాభదాయకమైన పరిస్థితి ఏర్పడుతుంది. బంధువులతో సంతోషాలు, నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల విషయంలో శ్రద్ధ వహించుట చాలా మంచిది. జూన్ మూడవ వారంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు. జూన్ ఆరు, ఏడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై నాలుగు తేదీలు అనుకూలమైనవి కావు. జూలై మాసంలో జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ బదిలీల విషయంపై పై అధికారులతో సంప్రదింపులు చేయటం మంచిది. ఆగస్టు నెలలో కొంత సమస్యలకు గురి కావచ్చు. సొంత మనుషులతో చికాకులు, మానసిక ఆవేదన కలగవచ్చు. భార్యతో గొడవలు కలగవచ్చు. భూమి లేదా గృహం వంటి స్థిరాస్తి కొనుగోలు చేయటం ఈ మాసంలో మంచిది కాదు. ముఖ్యమైన పనులను వాయిదా వేయటం మంచిది. ఈ మాసంలో పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది తేదీలు మంచివి కావు. జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. సెప్టెంబర్లో వృషభ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఏర్పడును. ఆదాయం ఆశించినంతగా ఉండదు. సొంత పనులు చేయడానికి సమయం ఉండదు. చేపట్టిన పనులు ముందుకు సాగవు. పోలీసులతో సమస్యలు. మీ అభిప్రాయాలకు విలువ ఉండదు. అక్టోబర్ మాసంలో మంచి శుభవార్తలు వింటారు. కెరీర్ ప్లానింగ్ అనేది ఈ నెలలో నిర్ణయించుకోవటం మంచిది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆర్థిక విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఇవి మంచి సమయంగా చెప్పవచ్చు. నవంబరు నెలలో వృషభ రాశి వారికి చేపట్టిన పనులు సజావుగా పూర్తవుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో లాభసాటి ఒప్పందాలు ఏర్పరచుకుంటారు. కుటుంబ విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. భూ సంబంధమైన అమ్మకాలు కలిసి వస్తాయి. ఈ మాసంలో ప్రయాణాలు అధికంగా చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించు వారికి శుభ సమయంగా చెప్పవచ్చు. ఈ మాసంలో పదకొండు, పన్నెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు అనుకూలమైనవి కావు. డిసెంబర్ నెలలో సోదర లేదా సోదరి వర్గం వారితో కుటుంబ అవసరాల వలన మనస్పర్ధలు ఏర్పడవచ్చును. ఆదాయం పెరుగుతుంది. వంశపరంగా వచ్చే స్థిరాస్తులు లభిస్తాయి. విద్యా సాంస్కృతిక రంగాలలోని వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది.
మీ పనిభారం అధికమగు పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ మాసం నిరుద్యోగులకు కలిసి రాదు. ఈ నెల చివరలో ఆరోగ్య సంబంధ చిరాకులు ఏర్పడతాయి. ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవటం చాలా మంచిది. మరి విన్నారు కదా, శ్రీ వికారినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క రాశి ఫలాలు. తగిన జాగ్రత్తలు పాటించి రాబోయే పరిస్థితులను బట్టి నడుచుకుని సంతోషంగా జీవించండి. ఇంకా మంచి ఫలితాల కోసం మీ ఇష్ట దైవతారాధన చాలా మంచిది. పది మందికి మంచి జరిగే పనులను చేయటం వలన మీరు చేసే అన్ని పనులలో మీకు విజయం కలుగుతుంది. తద్వారా మీకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.